హాయ్ హలో అండి రైతు మిత్రులందరికీ కూడా నమస్తే. నా పేరు కృష్ణ, మీరు చూస్తున్నారు S V Rythu Nestham YouTube channel. So ఎవరైతే రైతులు కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా తోటి రైతులు కూడా షేర్ చేయండి, దాంతోపాటుగా ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. సో మీకు కనబడతా ఉంది మిరప ధరలు లేకపోవడానికి గల కారణాలు ఏంటి అని చెప్పేసి. సో ఈరోజు మన టాపిక్ ఇది. సో దీంట్లో కనుక మనం చూసుకున్నట్లయితే ఈ సంవత్సరము గత నేను రెండు నెలల నుంచి చూస్తున్నాను, ఎప్పుడు చూసినా ఈ రేటు మిరప రేటు ఏదైతే ఉందో, తేజ వెరైటీ ఏదైతే ఉందో, సో పదమూడు పదమూడు వేల నుంచి పదిహేను వేల మధ్యలో రావడం జరుగుతూ ఉంది. సో ఒకరోజు పదమూడు వేలు ఉంటుంది, ఒకరోజు పదమూడు వేల ఐదు వందలు ఉంటుంది, ఒకరోజు పద్నాలుగు వేలు ఉంటుంది, ఒకరోజు పద్నాలుగు వేల ఐదు వందలు, మళ్ళీ మళ్ళీ సేమ్ స్టెప్ బ్యాక్ వెళ్ళిపోతుంది, మళ్ళీ పదమూడు వేల నుండి స్టార్ట్ అవుతుంది. సో నిన్నటి రోజున కనుక చూసుకున్నట్లయితే మనకు ఈ మిరప రేట్ అనేది మనకు దగ్గర దగ్గర పదిహేను వేల ఇరవై ఒక రూపాయి అయితే పడడం జరిగింది. సో అది వరంగల్ మార్కెట్కి సంబంధించింది. సో దాంతోపాటుగా మనకు తెలంగాణ రాష్ట్రం కానీ అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నట్లయితే ఒక వెయ్యి రూపాయలు అటు ఇటుగా ఉండడం జరుగుతుంది, తేడా ఉండడం జరుగుతూ ఉంటుంది. సో అసలు ఈ సంవత్సరం మిరప ధరలు లేకపోవడానికి గల ప్రధాన కారణం ఏంటి? సో మీకు ఎవరన్నా ఊహించుకోనే లేకపోతే మీకు తెలిసిన వాళ్ళు ఎవరంటే ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి రైతు మిత్రులారా. సో ఎందుకంటే ఇది నేను నా సొంతంగా నేను రాసుకున్నది కాదు. సో ఎందుకంటే నేను దగ్గర దగ్గర ఒక పది పదిహేను మంది ఎవరైతే మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారో, మార్కెట్ గురించి బాగా తెలిసిన వాళ్ళు, అదేవిధంగా Export చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే వరంగల్ నుంచి సో చైనాకు అదేవిధంగా బంగ్లాదేశ్ వాళ్ళకు ఎవరైతే మనకు మిరప సరుకు సప్లై చేస్తూ ఉంటారో ఆ వాళ్ళతో మాట్లాడిన తర్వాత మాత్రమే ఈ కన్క్లూషన్ అనేది రావడం జరిగింది. సో దీనిగల ప్రధాన కారణం ఏంటి? ఈ రేట్లు ఈ సంవత్సరం లేకపోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఒకటి చెప్పాలంటే మనకు పాత నిల్వలు ఏవైతే ఉన్నాయో, అంటే మనకు గత సంవత్సరం కానీ గత సంవత్సర నిల్వలు అనేవి అధికంగా ఉండడం జరిగింది. సో ఎక్కడ చూసినా కూడా గత సంవత్సరం నిల్వలు కనుక చూసుకున్నట్లయితే మనము డిస్టిక్ వైజ్ కనుక చూసుకున్నట్లయితే మనకు వరంగల్లోనే దగ్గర దగ్గర మనకు ఒక పది నుంచి ఒక పది లక్షల నుంచి మనకు పది లక్షల నుండి పదిహే పన్నెండు లక్షల పన్నెండు లక్షల బస్తాలు అనేవి మనకు నిల్వ ఉండడం జరిగింది. అంటే ఒకసారి చూడండి, ఒక ఓన్లీ వరంగల్లోనే ఒక వరంగల్లోనే మనకు పది నుంచి పన్నెండు లక్షల బస్తాలు ఏసీలల్లో ఇప్పటికీ కూడా ఉన్నాయి. సో దాంతోపాటుగా మనకు ఖమ్మంలో కనుక చూసుకున్నట్లయితే కేఎంఎంఎం ఖమ్మం ఖమ్మంలో కనుక చూసుకున్నట్లయితే మనకు ఈ నిల్వలు అనేవి ఆరు లక్షల నుంచి ఆరు లక్షల నుండి సో దగ్గర దగ్గర ఆరు లక్షల డెబ్బై వేల బస్తాలు అనేవి ఉండడం జరిగింది.
ఇది ఖమ్మంలో. సో దాంతోపాటుగా మనకు గుంటూరు కనుక చూసుకున్నట్లయితే, సో గుంటూరు అదేవిధంగా మనం కనుక చూసుకున్నట్లయితే గుంటూరు ఏదైతే ఉందో గుంటూరులో అధిక మొత్తంలో అయితే మనకు స్టాక్స్ అనేది ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి తెలుసు మనకు తెలుస్తున్న విషయము. సో దగ్గర దగ్గర పదిహేను లక్షల నుంచి పదహారు లక్షల స్టాక్ ఉందని చెప్పేసి మనకు అందుతున్న సమాచారం. సో దాంతో పాటుగా మనం అంటే ఓన్లీ తెలంగాణ ఏపీలో చూస్తే ముప్పై ఒక లక్షల బస్తాలు కోల్డ్ స్టోరేజ్లో ఉండడం జరిగింది. సో ఈ కోల్డ్ స్టోరేజ్లో ఉన్నటువంటి బస్తాలు అనేవి మామూలుగా అయితే అక్టోబర్, నవంబర్, డిసెంబర్, ఎందుకంటే మనకు కొత్త కాయ అనేది వచ్చే వచ్చే కంటే ముందు రేట్స్ అనేవి జంప్ అవుతూ ఉంటాయి. సో ఎందుకోసం అని చెప్పేసి అంటే మార్కెట్లో డిమాండ్ అనేది ఆ విధంగా ఉంటుంది, సో సప్లై అనేది కొంచెం తక్కువగా ఉంటుంది కాబట్టి సో ఈ పాత స్టాక్ ఏదైతే ఉందో క్లియర్ అవుతుందని చెప్పేసి చాలామంది అనుకున్నారు. సో మార్కెట్ వర్గాలు కూడా అంటే వ్యాపారస్తులు కూడా అదే విధంగా అనుకున్నారు. కాకపోతే ఇక్కడ ఏమైందంటే సో ప్లాన్ అంతా కూడా బెడిసి కొట్టింది. ఎందుకోసం అని చెప్పేసి అంటే ఈ చైనాకు మనం Export చేస్తూ ఉంటాం కదా. సో చైనా వాళ్ళు ఏం చేశారంటే మన దగ్గర మనం తీసుకుపోయినటువంటి ఈ బస్ ఏవైతే మనకు మిర్చి ఉంటుందో సో వాటిని ల్యాబ్ టెస్ట్ చేయించడం జరిగింది. సో ల్యాబ్ టెస్ట్ చేయించినప్పుడు మనం వాడే వాడుతున్నటువంటి లేదా మనం స్ప్రే చేస్తున్నటువంటి మందులు, మనం కొట్టేటువంటి మందుల పర్సంటేజ్ ఏదైతే ఉందో అది ఎక్కువగా ఉందని చెప్పేసి వీళ్ళు మన దగ్గర నుంచి అంటే ఇండియా దగ్గర నుంచి కొనడం మానేసింది ఈ చైనా వాళ్ళు. సో ఎందుకోసం అంటే మన దగ్గర ఉన్నటువంటి క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్. సో మన దగ్గర ఉన్నటువంటి ఏదైతే మన ఖమ్మంలో కానీ వరంగల్లో కానీ గుంటూరులో కానీ ఉన్నటువంటి దొరికేటువంటి ఈ రకాలు ఏవైతే ఉంటాయో సో వాటి నుంచి వీళ్ళు ఆయిల్ తీసుకు మన గింజలు ఏవైతే ఉంటాయో గింజల నుండి ఆయిల్ తీసుకొని ఆయిల్ అంతా కూడా మనకు క్యాన్సర్ అదేవిధంగా కొన్ని మెడిసిన్స్లో ఈ ఆయిల్ అనేది వాడుతూ ఉంటారు. సో దాంతోపాటుగా ఇక్కడ వచ్చేటువంటి ఏదైతే మనకు డస్ట్ ఉంటుందో సో డస్ట్ అంతా కూడా మనకు కలర్స్ పెయింట్స్ ఉంటాయి కదా, సో దానిలో వాడుకోవడం జరుగుతూ ఉంటుంది. సో మనకు రా మెటీరియల్ ప్రకారంగా అంటే మెడికల్ దాంట్లో రా మెటీరియల్ ప్రకారంగా చూసుకున్నట్లయితే చైనా అనేది దగ్గర దగ్గర ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలకు కూడా ఈ చైనా అనేది మెడిసినల్ రా మెటీరియల్ ఏదైతే ఉంటుందో సో మిగతా దేశాలకు అన్నిటి కూడా పంపిస్తూ ఉంటుంది. సో ఇది ఏంటంటే మనకు మనం వాడుతున్నటువంటి ఫర్టిలైజర్స్ ఫర్టిలైజర్స్ కానీ అదేవిధంగా పైన చేస్తున్నటువంటి మందులు ఏవైతే ఉంటాయో సో వాటి పర్సంటేజ్ ఎక్కువగా ఉందని చెప్పేసి సో వీళ్ళు ఏం చేశారంటే చైనా వాళ్ళు మేము మీ ఇండియా దగ్గర నుంచి కొనము, ఎందుకోసం అని చెప్పేసి అంటే మీ దగ్గర పండేటువంటి మిరప ఏదైతే ఉంటుందో సో దాంట్లో దా చాలా రకాలైనటువంటి కెమికల్స్ ఉన్నాయి, దాంతోపాటుగా పర్సంటేజ్ అనేది చాలా ఎక్కువగా ఉంది అని చెప్పేసి వాళ్ళు మిలకబెట్టేసి మన దగ్గర కొనడం మానేసింది. సో అందుకోసం అని చెప్పేసి ఈ ముప్పై ఒక లక్షల బస్తాలు అనేవి అదే విధంగా ఉండిపోవడం జరిగింది. దాంతోపాటుగా మీరు చూడండి, గత సంవత్సరం కాలం నుంచి ఒక్కసారి కూడా ప్రైస్ అనేది పెరగలేదు.
ఓకే, పెరగడం మన తర్వాత కనీసం ఎట్లా అట్లీస్ట్ కాన్స్టెంట్గా ఉంటుందా అని చెప్పేసి అనుకుంటే అట్లా కూడా లేదు. సో తగ్గుతూ తగ్గు తగ్గుతూ వచ్చేసింది. కాబట్టి సో ఈ చైనా ఎఫెక్ట్ అనేది మన ఇండియా మీద చాలా బాగా పడింది మిరప రైతులకైతే. సో అందుకోసమే ఈ ముప్పై ఒక్క లక్షల బస్తాలు కొనడానికి కూడా ఎవరు రా ముందుకు రావట్లేదు. సో ఫర్ ఎగ్జాంపుల్ మేమే చెప్తాను, మేము లాస్ట్ ఇయర్ ఈ దొడ్డు రకం మిర్చి అనేది చెప్పేసి పండించాము. అంటే ఆర్హెచ్ఎస్ త్రీ సిక్స్టీ ఫైవ్ పండించడం జరిగింది. సో మేము సీజన్లో వచ్చినప్పుడే మాకు ఫిబ్రవరిలో మాకు పదహారు వేలు ఇస్తాము, మాకు అమ్మండి అని చెప్పేసి అడిగాము. పదహారు వేలు ఇస్తామని చెప్పేసి అన్నారు. సో మేమేమనుకున్నామంటే పోయిన సంవత్సరం డెబ్బై వేలు ఎనభై వేలు నడిచింది కదా, సో ఈ రేట్ అనేది పెరుగుతుంది, పెరిగేసి కనీసం ముప్పై ఐదు వేలు లేదా నలభై వేలు వస్తుందని చెప్పేసి అనుకున్నాం. అట్లీస్ట్ ఒక ముప్పై ఐదు వేలు వస్తే మనకు గిట్టుబాటు అవుతుందని చెప్పేసి అనుకున్నాం. కాకపోతే ఏమైందంటే ఇది కాస్త పెరగడం కాదు, సో లాస్ట్ తగ్గేసి మేము మొన్న ఒక పదిహేను రోజుల కింద మేము ఎనిమిది వేల రూపాయలకు క్వింటల్ చొప్పున అమ్ముకున్నాం. అంటే చూడండి మార్కెట్ అనేది ఎంత పడిపోయిందో. పదహారు వేలు అప్పుడు ఉండే, ఏది మనకు ఫిబ్రవరి మార్చిలో ఉండే, రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ఈ ఈ రేటు ఉండే పదహారు వేలు ఉండే. సో అప్పుడు అమ్ముదామని చెప్పేసి మార్కెట్ తీసుకెళ్ళాము. కాకపోతే రేట్ పడలేదు, అది మాకు నచ్చలేదని చెప్పేసి వచ్చేసినాము, రిటర్న్ వచ్చేసినాం, ఏసీలో పెట్టేసి వచ్చేసినాం. అది కాస్త మేము ఏమనుకున్నాం అంటే ముప్పై ఐదు వేలు నలభై వేలు నడుస్తుంది అనుకున్నాం. కాకపోతే ఎనిమిది వేలకు అమ్ముకోవడం అంటే ఫిఫ్టీ పర్సెంట్, అంటే ఫిఫ్టీ పర్సెంట్ కదా, హండ్రెడ్ పర్సెంట్ తక్కువ అమ్ముకున్నాం. ఎనిమిది వేలు ఎక్కడ, పదహారు వేలు ఎక్కడ, హండ్రెడ్ పర్సెంట్ తగ్గిపోయింది మార్కెట్ అనేది. సో అందుకోసం అని చెప్పేసి అంటున్నా. సో ఈ విధంగా తగ్గడానికి గల కారణం ఏంటంటే ఎక్స్పోర్ట్స్ అనేవి పూర్తిగా నిలిచిపోవడం ఒకటి. దాని తర్వాత ఈ చైనా ఏదైతే ఉందో, ఈ చైనా కూడా వేరే దేశాల నుంచి కూడా అమ్ముకుంటా ఉంటారు వీళ్ళు. చైనా ఏదైతే ఉందో వేరే దేశాల నుంచి కూడా మనకు ఈ ముడి సరుకు ఏది మనకు మిరప ఉందో దాన్ని కొంటూ ఉంటారు. సో వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళు బంగ్లాదేశ్ నుండి కొనడం స్టార్ట్ చేసారు. చైనా వాళ్ళు బంగ్లాదేశ్ నుంచి కొనడం స్టార్ట్ చేసిండ్రు. సో బంగ్లాదేశ్ మనకైనా తోప అంటే తోపు గీపు ఏం కాదు. సో ఇక్కడ వీళ్ళు ఏంటంటే కొంచెము ఈ కెమికల్స్ స్ప్రేయింగ్స్ ఏవైతే ఉన్నాయో తక్కువగా వాడుతున్నారు. సో మన దగ్గర అయితే బయో మందులు అయితే విపరీతంగా కొట్టిస్తున్నారు ఒక్కొక్కరు అయితే. సో అందుకోసం అని చెప్పేసి లాస్ట్ గత సంవత్సరం నుంచి మనకి ఈ ప్రాబ్లం అనేది రావడం జరుగుతూ ఉంటుంది. సో ఎందుకంటే ఇది మానవులు కూడా మనం ట్యాబ్లెట్ చేసుకుంటాం కాబట్టి హానికరం అని చెప్పేసి ఈ WHO, world health organisation, ప్రపంచ ఆరోగ్య సంస్థ ఏదైతే ఉందో, సో మన వీళ్ళ దగ్గర నుంచి తీసుకోకండి. సో తీసుకున్నట్లయితే మీకు మేము మీరు ఏది తయారు చేసినా కూడా దాన్ని బ్యాన్ చేస్తామని చెప్పేసి చైనాకు హెచ్చరిక చేసింది. సో అందుకోసమే వీళ్ళు చైనా వాళ్ళు ఇండియా దగ్గర నుంచి కొనడం మానేసింది. వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే బంగ్లాదేశ్ నుండి చైనాకు Export అవుతూ ఉంది. సో ఇక్కడ ఉన్నటువంటి మన వ్యాపారస్తులు ఏం చేస్తున్నారంటే ఈ వరంగల్ ఉన్నటువంటి ఎవరైతే ఉంటారో వీళ్ళు కూడా వీళ్ళు బంగ్లాదేశ్కు ఫస్ట్ Export చేస్తూ ఉన్నారు. ఫస్ట్ ఈ వరంగల్ కానీ ఖమ్మం కానీ అదేవిధంగా గుంటూరు కానీ, సో మనకు ఇండియాలో ఉన్నటువంటి ప్రదేశాలు ఏవైతే ఉంటాయో వాళ్ళ దగ్గర నుంచి బంగ్లాదేశ్ వాళ్ళు కొంటున్నారు. బంగ్లాదేశ్ వాళ్ళు కొనేసి బంగ్లాదేశ్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక్కడికి చైనాకు సప్లై చేయడం జరుగుతూ ఉంటుంది.
సో ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడి ఈ వరంగల్ నుంచి డైరెక్ట్ చైనా వాడు కొన్నాడు అనుకోండి, మనకు మార్కెట్ అనేది చాలా స్మూత్గా నడుస్తూ ఉంటుంది. ఇక్కడ వీడు ఒక పదిహేను వేలు పెట్టి కొన్నా కూడా, పదిహేను వేలు పెట్టి ఒక కింటా కొన్నా కూడా ఇక్కడికి వచ్చేరకు ఇతనికి ఇరవై నాలుగు వేలు లేకపోతే ఇరవై ఐదు వేలు, ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇంతే ఉంటుందని చెప్పేసి కాదు. సో ఇరవై ఐదు వేలకు కింటా కొన్నాడు అనుకోండి. సో ఈ వ్యాపారస్తునికి ఏంటంటే దగ్గర దగ్గర ఖర్చులు అన్ని పోను అట్లీస్ట్ ఒక ఐదు వేలు రూపాయలు మిగులుతాయి అని చెప్పేసి అనుకుంటాడు. ఒక కింటాకు ఐదు వేల రూపాయలు మిగులుతాయని చెప్పేసి అనుకుంటాడు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఈ వరంగల్ నుంచి ఈ వ్యాపారస్తుల దగ్గర నుంచి వరకు ఈ బంగ్లాదేశ్కి పంపిస్తున్నాం కదా, బంగ్లాదేశ్ అనేది పక్క పక్కనే. వీడేం చేస్తున్నాడంటే, సో మీరు నాకు ఈ పదిహేను వేలకు మీరు కొంటున్నారు కదా, ఇదే పదిహేను వేలకు నాకు ఇవ్వండి అని చెప్పేసి వీడు అది చేసేసింది, ఇక్కడ బంద్ చేసేసింది. ఈ పదిహేను వేలకు నాకు ఇవ్వండి, నేను కొనుక్కుంటాను, కొనేసి నేను చైనా వానికి ఇరవై ఐదు వేలకు అమ్ముకుంటా అంటున్నాను. ఎందుకోసం అని చెప్పేసి అంటే ఇప్పుడేమో మనం డైరెక్ట్ చైనాకి సప్లై చేయడానికి లేదు, ఛాన్స్ లేదు, ఎందుకంటే బ్యాన్ చేసేసింది. సో అందుకోసం అని చెప్పేసి ఈ మన దగ్గర ఉన్నటువంటి సరుకు ఏదైతే ఉంటుందో ఇది బంగ్లాదేశ్ సప్లై చేసి బంగ్లాదేశ్ నుంచి చైనాకి సప్లై అవుతుంది. ఓకే, సో దానివల్ల మనకు ఈ రేటు అనేది అదేవిధంగా మార్కెట్ అనేది మందగించిపోయింది. సో అంతేకాదండి, ఇంకో దాంతో పాటుగా నాకు తెలిసిన ఒక ముగ్గురు ఈ అప్పుల బాధను తట్టుకోలేక చచ్చిపోయింది, సూసైడ్ చేసుకున్నారు. ఎందుకోసం అని చెప్పేసి అంటే వీళ్ళు మనకు గత సంవత్సరం ఏదైతే ఉందో దాన్ని మనకు ఇరవై నుంచి ఇరవై వేల మధ్య ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేలు నడిచింది కదా అప్పుడు మనకు మార్కెట్. సో అప్పుడు ఇక్కడ వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఇరవై నుంచి ఇరవై ఐదు వేలకు కొన్నారు. కొనేసి వీళ్ళ దగ్గర పెట్టుకోరు కదా, వీళ్ళు ఏం చేసిందంటే చైనా వానికి మళ్ళా సప్లై చేసిండ్రు. అంటే పైన గత సంవత్సరం చెప్తున్నాను నేను స్టోరీ. ఈ మనకు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఇరవై నుంచి ఇరవై ఐదు వేలకు కొనేసి చైనాకు వీళ్ళు ముప్పై వేలు ముప్పై ఐదు వేలకు మాట్లాడుకొని అమ్మేస్తారు. సో అమ్మేసేటప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ఉన్నటువంటి స్టాక్ ఏదైతే ఉందో చైనా పోగానే దగ్గర దగ్గర ఒక రెండు వేల కంటైనర్లు, ఒక కంటైనర్లో దగ్గర దగ్గర ఒక మోర్ దెన్ రెండు వందల క్వింటాలు మూడు వందల క్వింటాలు పోతుంది, నాకు తెలిసి అంతకంటే ఎక్కువనే పోతుంది. అట్లాంటివి ఒక రెండు వేల ఐదు వందల కంటైనర్స్ వీళ్ళు చైనా చైనాకు తీసుకొని పోవడం జరిగింది. ఎవరు? ఈ వ్యాపారస్తులందరూ కలిపి తీసుకొని పోయింది. ఆడ తీసుకుపోగానే వీళ్ళు ఫస్ట్ టెస్ట్ చేస్తారు కదా, టెస్ట్ చేసి సరుకు ఎట్లా ఉందని చెప్పేసి చేసేసుకుని వాళ్ళు వాళ్ళు దిగుమతి చేసుకుంటారు ఆ చైనాలో. సో ఇక్కడ ఏమైందంటే ఈ రెండు వేల ఐదు వందల కంటైనర్లు తీసుకుని వెళ్ళగానే వీళ్ళు టెస్ట్ చేస్తే ఇక్కడ కెమికల్ పర్సంటేజ్ అనేది ఎక్కువగా ఉండడం జరిగింది. అంటే మందులు మనం ఏదైతే స్ప్రే చేస్తున్నామో ఆ పర్సంటేజ్ అనేది ఎక్కువగా ఉందని చెప్పేసి వాళ్ళు ఏం చేశారంటే, మేము ఈ రెండు వేల ఐదు వందల కంటైనర్లు ఏవైతే ఉన్నాయో సో వీటిని మేము కొనము, ఇది మీరు మేము కొనము, మీరు రిటర్న్ తీసుకెళ్తే తీసుకెళ్ళండి, లేకపోతే మీ ఇష్టం అని చెప్పేసి అన్నారు. సో అట్లాంటప్పుడు ఏం చేశారంటే వీళ్ళు అక్కడ వదిలిపెట్టేసి రావడం జరిగింది. ఈ రెండు వేల ఐదు వందల కంటైనర్లు కంటైనర్లు ఏవైతే అంటే వీళ్ళు చేసే ప్రయత్నాలను చేసిండ్రు. సో తీసుకోండి తీసుకోండి లేదా తక్కువకి ఇస్తాం అది అని చెప్పి చేసిండ్రు. కానీ వాళ్ళు ఈ చైనీస్ ఎవరైతే ఉన్నారో చైనా వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు. చేయకపోవడం వల్ల ఏమైందంటే బ్యాన్ కూడా చేశారు. సో దానివల్ల ఈ కంటైనర్స్ అనేవి అక్కడ వదిలిపెట్టేసి రావడం జరిగింది. సో ఈ కంటైనర్లను ఇండియాకైతే తీసుకురాలేము, తీసుకొచ్చేసి మళ్ళీ పది పదిహేను వేలకైతే ఇవ్వలేము. ఒకవేళ రిటర్న్ తీసుకొచ్చినా కూడా మళ్ళీ మనకు ఆర్థికంగా కూడా వాళ్ళకి భారమే కదా. సో అందుకోసం అని చెప్పేసి ఈ కంటైనర్ అనేది తీసుకురాకుండా అక్కడే వదిలిపెట్టేసి రావడం జరిగింది. సో ఇప్పటికి కూడా ఆ ఈ రెండు వేల ఐదు వందల కంటైనర్లను ఏవైతే ఉన్నాయో సముద్రం దగ్గర అట్లా ఉండిపోవడం జరిగింది. సో అందుకోసమే మన ఇండియా నుంచి బ్యాన్ చేయడం అనేది జరిగింది. సో ఎందుకు బ్యాన్ చేశారంటే ఒకటే రీజన్, మనం వాడుతున్నటువంటి కెమికల్స్ ఏవైతే ఉన్నాయో సో ఈ కెమికల్స్ పర్సంటేజ్ చాలా ఎక్కువగా ఉందని చెప్పేసి బ్యాన్ చేయడం జరిగింది. సో చాలామంది అంటే విరివిరిగా వాడుతూ ఉంటారు ఏది బయోస్ బయో మందులు. సో దానివల్లనే ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి. సో అది ప్రాబ్లం. సో ఒక పక్కన చేను మంచుకుంది అనుకోండి, మనం కూడా టపా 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 కొట్టాలి, ఎదిగిపోవాలి, ఎక్కువ రాబడి రావాలని చెప్పేసి అనుకుంటాం. కానీ ఇక్కడ మనకు దిగుబడి ఓకే, మనకు దిగుబడి అనేది బాగానే వస్తుంది. కానీ ఇక్కడ ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనకు తెలియని ప్రాబ్లమ్స్ ఇవన్నీ. సో దీనివల్లనే మనకు ఈ రేట్ అనేది చాలా అంటే చాలా డీప్గా తగ్గిపోవడం జరిగింది. అంతే ఇక్కడ పోయిన సంవత్సరంతో కంపేర్ చేస్తే ఈ సంవత్సరం విస్తీర్ణం, సాగు విస్తీర్ణం అనేది చాలా తక్కువ అయినా కూడా మనకు ధర లేదు. రీజన్ ఏంటంటే ఇది ఎక్స్పోర్ట్స్ అనేది ఆగిపోవడమే, అది మెయిన్ ప్రాబ్లం. సో అందుకోసమే మీరు ఒకవేళ మందులు వాడేటప్పుడు అయితే మాత్రం కొంచెం జాగ్రత్తగా వాడుకోండి. సో దాంతోపాటుగా ఇంకో మెయిన్ టాపిక్ ఏంటంటే దగ్గర దగ్గర మనకి ఇప్పుడు ముప్పై ఒక లక్ష బస్తాలు అనేవి బయటికి వెళ్ళిపోవాలి. ఓకే, ఈ ముప్పై ఒక లక్ష బస్తా ఏదైతే ఉందో ఈ ముప్పై ఒక లక్ష బస్తా అనేది బయటకు వెళ్ళిపోవాలి. దాంతో పాటుగా ఇప్పుడు మళ్ళీ కొత్తగా స్టాక్ సరుకు వస్తుంది కదా మార్కెట్లోకి, ఈ సంవత్సరం పండిన పంట కూడా మళ్ళీ వస్తాయి కదా. సో ఆ పంటను కూడా మళ్ళీ ఏం చేయాలి, బంగ్లాదేశ్కు మనకేమైనా సఖ్యత ఉందంటే అది కూడా లేదు. సో ఎందుకోసం అంటే సో మనకు మన లేటెస్ట్ చూస్తూ ఉంటాం కదా, ప్రధానమంత్రి ఇక్కడ రావడము, తర్వాత అక్కడ ప్రధానమంత్రి చేంజ్ అవ్వడము, సైనిక పాలన రావడము, ఇదంతా జరిగింది. సో అందుకోసమే మన దగ్గర నుంచి కూడా వాళ్ళు ఈ బంగ్లాదేశ్లు ఎవరైతే ఉన్నారో మన దగ్గర నుంచి కూడా తీసుకునే ప్రయత్నం అనేది చేయకపోవచ్చు. ఒకవేళ చేస్తే మాత్రం చాలా బెటరు. సో ఎందుకంటే మనము ఇప్పుడు ఇండియా నుంచి అనేది ఓకే ఇండియా నుంచి డైరెక్ట్ చైనాకు పోయే కంటే చైనాకు సరుకు వెళ్ళాలి. సో మధ్యలో ఏం చేస్తుందంటే ఈ బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ ఏదైతే ఉందో వీళ్ళు మన స్టాకు మన ఇండియా వచ్చి ఇండియా నుండి వచ్చే మిర్చి ఏదైతే ఉంటుందో సో వీళ్ళు బంగ్లాదేశ్ వాళ్ళు కొని ఈ బంగ్లాదేశ్ వాళ్ళు ఈ చైనాకు అమ్మడం జరుగుతూ ఉంది. సో ఈ విధంగా చేయడం వల్ల చేయి మారింది. సో వీడు మాత్రం ఇదే ఇరవై వేలకు ఇరవై ఐదు వేలకు కొంటాడు, ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మధ్యలో కొంటాడు అనుకోండి. ఓకే, ఇక్కడ వీడు ఏం చేస్తుందంటే చైనా నుండి రేటు మాత్రం ఫిక్స్, అది ఏ దేశం నుండి తీసుకున్నా కూడా వాడికి అదే ఇరవై ఇరవై ఐదు వేలు పెడతారు అనుకోండి. సో మనము డైరెక్ట్ ఇక్కడ నుండి ఇక్కడ సప్లై చేస్తే మనకు ఇది అట్లీస్ట్ ఒక పద్దెనిమిది వేలు, ఓకే పద్దెనిమిది వేలకు నడిచేది మనకు పద్దెనిమిది వేలు. సో ఇక్కడ వీడేం చేస్తున్నాడంటే ఈ బంగ్లాదేశ్ వీడ వీడు ఏం చేస్తున్నాడంటే వీడు ఇరవై వేలకు అమ్ముకోవాలి కాబట్టి వీడు మనకు పదివేలకు పన్నెండు వేలకు పన్నెండు వేలకు మన దగ్గర కొనేసి వీడేం చేస్తున్నాడంటే బంగ్లాదేశ్ వాడు మళ్ళీ సేమ్ చైనాకు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మధ్య అమ్మేస్తున్నాడు. సో దీనివల్ల ఒక చేయి మారింది అంతే. సో రైతుకు గిట్టుబాటు ధర లేకుండా పోయింది దానివల్ల. అదేవిధంగా ఈ చైనాకి ఏమైనా లాభం అంటే అది కూడా లేదు. కాబట్టి మన దగ్గర ఉన్నటువంటి స్టాక్ ఏదైతే ఉందో దాని లిక్విడేషన్ అంటే వెళ్ళిపోవాలి కాబట్టి అని చెప్పేసి మనము పరోక్షంగా బంగ్లాదేశ్కు సప్లై చేస్తున్నాము. ఎందుకంటే కెమికల్స్ కెమికల్స్ వాడినటువంటి అంటే అధిక మొత్తంలో మందులు వాడడం వల్ల మనకు ఈ ప్రాబ్లం అనేది రావడం జరుగుతూ ఉంది. అదే మందులు అది తగ్గించుకున్నాం అనుకోండి, సో మనము డైరెక్ట్ ఇక్కడ నుంచి ఇండియా నుంచి చైనాకు డైరెక్ట్ సప్లై చేయొచ్చు. సో అలాంటి ప్రాబ్లం అనేది ఉత్పన్న ఉత్పన్నం అవుతూ ఉంది. అందుకోసమే ఈ సంవత్సరము మన దగ్గర నుంచి అయితే వీళ్ళు చైనా వాళ్ళు డైరెక్ట్ కొనకపోవచ్చు, బంగ్లాదేశ్ నుండి లేదా శ్రీలంక నుంచి అట్లా కొంటా ఉంటారు కాబట్టి. సో మీరు ఎక్స్పెక్ట్ చేసే రేటు ఎంత అంటే ఒక పది నుంచి పదమూడు వేల మధ్యలోనే ఉండడం జరుగుతూ ఉంది కింటాకు. కింటాకు తేజ వెరైటీ ఇది, నేను చెప్పేది ఓన్లీ తేజ గురించి. సో నాకు వేరే సెగ్మెంట్ గురించి, ఎందుకంటే మేము ఎక్కువ పెట్టేది తేజ కాబట్టి ఈ తేజ సెగ్మెంట్కి అయితే మనము ఈ పది నుంచి పదమూడు వేలు అనేది ఒక కింటాకు అనేది ఉండడం జరుగుతూ ఉంది. సో అది సో దీనికి తగ్గట్టే మీరు పెట్టుబడి కూడా ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మనకు నల్లి సీజన్ అంటే బ్లాక్ నల్ల తామర కానీ ఎర్రద నల్లి కానీ అదేవిధంగా ఈ కాయతొలుచు పురుగు కానీ, సో ఇలాంటి సమస్యలు అనేది ఇప్పుడు ఎక్కువ రావడం జరుగుతూ ఉంటుంది. సో ఎందుకంటే నల్లికి ప్రతి వారం కుట్టాల్సిందే. ప్రతి వారము కుట్టాలంటే మనకు ఒక్కొక్కసారి అంటే ఒక్కొక్క ట్రిప్కే మనకు మూడు వేల రూపాయలు అవ్వడం జరుగుతుంది. అంటే సిమోడిస్ కానీ లేకపోతే అలెక్టో సీజ్మేట్ కానీ ఇలాంటి మందులు మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఒక్కొక్కసారికి మనకు దగ్గర దగ్గర రెండు వేల ఐదు వందల నుంచి మనకు మూడు వేల రూపాయలు అనేది అవ్వడం జరుగుతూ ఉంది. ఓకే, సో రెండు వేల ఐదు వందల చొప్పున వేసుకున్నా కూడా మనము నెలకు మినిమం నాలుగు సార్లు స్ప్రే చేసుకోవాలి. అంటే ఒక ఎకరాకి, నేను చెప్పేది ఎకరా, ఒక ఎకరాకి వచ్చేసి ఇది పదివేలు అవుతుంది. ఓకే, పదివేలు అంటే మనం దగ్గర దగ్గర మూడు నెలలు మనం చూసుకోవాలి. డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి ఈ మూడు నెలలు చూసుకోవాలి కాబట్టి ఇంటూ మూడు వేసుకున్నా కూడా సో దగ్గర దగ్గర మనకు ముప్పై వేల రూపాయలు అనేది ఓన్లీ స్ప్రేయింగ్స్కి, ఇవి ఓన్లీ కొట్టుడు మందుల లెక్క. ఇక మధ్యలో ఇక ఫంగిసైడ్ వచ్చిందా, ఇంకా వేరే మందులు ఏమైనా కొట్టామంటే అది ఎక్స్ట్రానే. సో ఇది మూడు వేలు, ముప్పై వేలు వస్తుంది. అంటే మూడు నెలలు మెయింటైన్ చేయడానికి నెలకు పదివేలు చొప్పున మూడు నెలలు అంటే ముప్పై వేలు. దాంతోపాటుగా ఇంకా మనకు ఫంగల్ ఇన్ఫెక్షన్ కానీ, లేకపోతే పూత రాలుతుందని చెప్పేసి కానీ, సో బోరాన్ లోపమో ఇంకేదైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాటికి ఒక పదివేల రూపాయలు వేసుకోండి. సో అంటే దగ్గర దగ్గర మనం నలభై వేల రూపాయలు పెట్టుబడి పెట్టడం అవుతా ఉంది, నలభై వేలు. సో ఇవి కొంచెం తగ్గించుకోవాలనుకుంటే కొంచెం తక్కువ రేట్లో మంచి మందులు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రిఫర్ చేసుకోండి. సో పెద్ద పెద్ద మందులకు పోయేసి గుప్పలకు పోయేసి లాస్ట్ చిప్పలు పట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో అందుకోసం అని చెప్పేసి కుట్టుడు మందులు కొంచెం తగ్గించేసుకోండి. సో పాసిబిలిటీ ఎక్కడైనా ఉంటే అక్కడ తగ్గించేసుకోండి. సో తగ్గించుకున్నట్లయితే మనకు ఈ పది నుంచి పదమూడు వేలు ఏదైతే ఉందో సో మనం వర్కౌట్ చేసుకోవచ్చు, వర్కౌట్ అవుతుంది. అంటే మనకు ఒక ఎనిమిది వేలు పెట్టుబడి వచ్చినా కూడా ఇది తగ్గించుకున్నామంటే ఈ నలభై వేలు ఏదైతే ఉందో ఇప్పుడు తగ్గించుకున్నాం, మన చేతిలో ఉన్న ప్రయాణం ఇది, మన చేతిలో ఉన్న పనే, మన చేతిలో లేనిది ఏం కాదు. సో దీంట్లో తక్కువ రేట్లో వచ్చే మందులు ఏవైతే ఉంటాయో వాటిని కనుక మనం సెలెక్ట్ చేసుకున్నట్లయితే, మనం స్ప్రేయింగ్ చేసుకున్నట్లయితే సో కొంచెం మనకు వర్కౌట్ అయ్యే ఆస్కారం ఉంటుంది. సో అదొకటి. సో మనకు దగ్గర దగ్గర ఒక కింటాకు అంటే మనకు ఎకరానికి ఒక ముప్పై క్వింటాలు పండించామనుకోండి, ముప్పై ఇంటూ పన్నెండు వేలు చొప్పున వేసుకుంటే పన్నెండు వేలు అంటే పన్నెండు మూల ముప్పై ఆరు అంటే మూడు లక్షల అరవై వేల రూపాయలు అనేది రావడం జరుగుతూ ఉంది ఒక ఎకరానికి ముప్పై క్వింటాలు అయితే. సో మనకు మూడు లక్షల అరవై వేల రూపాయలు అనేది రావడం జరుగుతుంది. ఈ ముప్పై క్వింటాలు తెంపాలంటే మనకు దగ్గర దగ్గర కూలీలు ఒక కింటాకు వచ్చేసి పది మంది, ఒక కింటాకు కూలీల ఖర్చు చెప్తాను. కూలీలు వచ్చేసి ఒక పది మంది పడతారు. ఓకే, పది మంది ఇంటూ సో మా దగ్గర అయితే నాలుగు వందలు నడుస్తూ ఉంది, నేను నాలుగు వందలు వేసుకుంటున్నాను అంటే ఎంత, నాలుగు వేలు, నాలుగు వేల రూపాయలు ఒక కింటాకు. అట్లనే ముప్పై క్వింటాలు కాబట్టి ఇంటూ ముప్పై వేసుకుంటే ఇది నాకు దగ్గర దగ్గర లక్ష ఇరవై ఇరవై వేల రూపాయలు అనేది ఓన్లీ కూలీల ఖర్చు. ఇది ఇది కూలీల ఖర్చు, కూలీల ఖర్చు క్వింటాకు వచ్చేసి ఒక లక్ష ఇరవై వేల రూపాయలు అవ్వడం జరుగుతూ ఉంది. సో దాంతోపాటుగా మనకు ఈ స్ప్రేయింగ్స్ కానీ అడుగు మందులు అని చెప్పేసి అది ఏదైతే ఉంటుందో సో అంతా కలిపేసి అంటే పెస్టిసైడ్ అంటే మందులది సో మందులు ఏవైతే ఉంటాయో ఆ మందులు స్ప్రే చేయడానికి నాకు ఒక లక్ష ఇరవై వేల రూపాయలు వేసుకుంటున్నాను నేను. ఓకే, లక్ష ఇరవై వేలు వేసుకుంటే ఎంత అయింది, రెండు లక్షల నలభై వేల రూపాయలు అనేది రావడం జరిగింది. ఓకే, రెండు లక్షల నలభై వేల రూపాయలు ఖర్చు అనేది రావడం. సో దీనికంటే పెరుగుతుంది తప్ప తగ్గదు, నేను అందాజ వేసుకుంటున్నా. సో దీంట్లో రెండు లక్షల నలభై వేలు ఏదైతే వచ్చిందో అది మనకు ఎకరాకు ముప్పై క్వింటాలు అయినప్పుడు మాత్రమే ఇది కనబడుతుంది, రెండు లక్షల నలభై వేలు. ఒకవేళ ఇవన్నీ స్ప్రేయింగ్ చేసేసి ఈ ముప్పై క్వింటాలు కాకుండా ఇరవై క్వింటాలు, ఇరవై నాలుగు క్వింటాలు, లేకపోతే ఇరవై క్వింటాలు, పదిహేను క్వింటాలు అయిందనుకోండి, అప్పుడు రైతు తీవ్రంగా నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. సో అందుకోసం అంటున్నా, చూసి జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోండి. సో మన చేతులు ఉన్న పనే ఈ కుట్టుడు మందులు ఏవైతే ఉంటాయో తక్కువ రేట్లో వాళ్ళకు సీజ్మైట్ గ్రాస్ లేదా గ్రాస్ హనాబీ కొట్టే కంటే మనకు కొన్ని కొన్ని ఆర్గానిక్ మందులు వచ్చినాయి. సో ఆర్గానిక్ మందులు సెలెక్ట్ చేసుకోండి. అంటే ఈవెన్ ఈ బ్లాక్ ట్రిప్స్ కూడా, అంటే నల్ల నల్ల తామర పురుగు ఏదైతే ఉందో దాన్ని కూడా మనకు అది రావడం జరిగింది తక్కువ రేట్లో, అంటే ఎకరానికి పదిహేను వందలు పదహారు వందలు అయిపోతాయి. ఈ మూడు వేలు ఎక్కడ, పదహారు వందలు ఎక్కడ? సో ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అంటే హండ్రెడ్ పర్సెంట్ తగ్గించుకున్నట్టే కదా ఖర్చు. సో అవే ప్లాన్ చేసుకోండి. సో ప్లాన్ చేసుకున్నట్లయితే మనము ఈ సంవత్సరం ఏదైతే వస్తుందో, ఈ సంవత్సరం ఏదైతే మనకు నష్టం లేకుండా కొంచెం బయటపడే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. సో ఇదండి టాపిక్ వచ్చేసి. So stay tune with S V Rythu Nestham. Thank you, bye bye.